Vishnupriya చెప్పింది hundred percent correct. Double faces Nikhil కరెక్ట్గా చెప్తుంది. ఎందుకంటే ఇప్పుడు సోనియా డిసిషన్ ఏదైతే మొన్న నబీల్ని క్లాన్ నుంచి ఎలా అయితే తీసేసిందో, ఇప్పుడు బిగ్ బాస్ అవకాశం ఇచ్చినప్పుడు ఆ క్లాన్ వాళ్ళకి శక్తి క్లాన్ నుంచి ఎవరైనా సరే ఒకరు ఈ కాంతారాజ్ టీంలో వాళ్ళని తొలగించాలన్నప్పుడు కరెక్ట్గా నిఖిల్ కూడా లేచి నబీల్నే తీసేయాలని చెప్పాడు. ఇది ఎంతవరకు కరెక్ట్ అసలు? దీని మీద నేనైతే తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాను. నిఖిల్ సోనియా మాట అంటున్నాడు, ఖచ్చితంగా మనకు అర్థమవుతుంది వీళ్ళిద్దరూ వీళ్ళందరూ గ్రూప్ గేమ్ ఆడుతున్నారు. గ్రూప్ గేమ్ ఆడి మధ్యలో ఎవరు నిర్పపం చేశారా అంటే మణికంఠ గారిని. పాపం వాడు ఆ రోజు డెసిషన్ తీసుకోలేదు, నేను తప్పుకుంటానని ఏం చెప్పలేదు, సాక్రిఫైస్ చేశాడంటే. ఎందుకు చేస్తాడు సాక్రిఫైస్? వీళ్ళందరూ కలిపి ముందే మణికంఠని తీసేవాలని యష్మి, పృథ్వీ, నిఖిల్, సోనియా వీళ్ళందరూ గ్రూప్ డిస్కషన్ చేసుకొని మనీ వచ్చేసరికి డిసైడ్ అయిపోయి మనీని పక్క పెట్టారు. వాడు చేసేది ఏం లేక పక్కకున్నాడు. ఇప్పుడు బ్లేమ్ చేస్తారు ఎందుకు? మా కోసం సాక్రిఫైస్ చేసామని చెప్పలేదురా నువ్వు, వాళ్ళ ఎదురుగా నో అన్నావు, వాళ్ళు మమ్మల్ని ఏమంటున్నారో చూసావా, డబల్ ఫేస్ అంట, నీ వల్ల మేము డబల్ ఫేస్ అవ్వాల్సి వస్తుంది అని సోనియా నీతి కబుర్లు చెప్తుంది. ఒకసారి ప్రోమో వేసి చూపించండి శనివారం నాగార్జున గారు, వీళ్ళ బతుకులు ఏంటో తెలుస్తాయి. సోనియా నీ ముఖం చూస్తున్నా, నీ మాట చూస్తున్నా, చిరాకు వస్తుంది, రోత పుడుతుంది నాకైతే అసలు. ఎక్స్పెషల్లీ నీ నీ పేరు తలుస్తుంటేనే నాకు చిరాకు వచ్చేస్తుంది, అంత కోపం వస్తుంది నీ నీ ఎంక చూస్తుంటే. నిఖిల్ నీ పని అయిపోయింది, ఇంకా నువ్వు స్ట్రాంగెస్ట్ ప్లేయరు కాదు, వీకెస్ట్ ప్లేయరు, నువ్వు పప్పెట్టు, నువ్వు పప్పు గడివి అయిపోయావు. ఇప్పుడు సోనియా వల్ల నువ్వు పప్పు గడివి అయ్యావు. ఈ వీక్లో సోనియాని పంపించేస్తే నువ్వు సేఫ్ అవుతావు, లేకపోతే నిన్ను ఆ పప్పులో ఆ గోదాట్లో కలిపేస్తారు నిన్ను కూడా. నిఖిల్ గుర్తుపెట్టుకో, నువ్వు మట్టికి ఆ సోనియా మాట ఆ పృథ్వీ మాట విన్నంతసేపు కూడా నీకు అయితే బిగ్ బాస్లో బజ్ ఉండదు. నిన్ను ఎవడైనా సరే నామినేట్ చేయడానికి చూస్తారు ఖచ్చితంగా. మీరందరూ కూడా గ్రూప్ గేమ్ ఆడుతున్నారు, మీ ముగ్గురు కలిపి గ్రూప్ గేమ్ ఆడుతున్నారు. ఇక్కడ క్లియర్గా కనబడుతుంది. ఈ రోజు ప్రోమోలో చూసుకున్నట్లయితే మణికంఠని టార్గెట్ చేశారు మీరు. మణికంఠకు మేమున్నాం, మీరు మీ మీకు ఎవడో ఉండడు, మీకు మీరు అది తెలుసుకోండి ఫస్ట్. మణికంఠకు మేము సపోర్ట్గా ఉంటాం, మీకు మట్టికి ఎవడో ఉండడు. నిఖిల్ ఎక్స్పెషల్లీ నీకు చెప్తున్నా, నువ్వు ఇంకా చీఫ్ కింద సర్వే అవ్వడం చాలా కష్టం. అందులో స్ట్రాంగెస్ట్ ప్లేయర్ నబీల్ కాబట్టి నేను సెలెక్ట్ చేసి నేను అతన్ని ఎదుర్కోలేను కాబట్టి అతను తొలగిస్తున్నాను బిగ్ బాస్ అని చెప్పు, బాగుంటుంది. అంతేగాని సోనియా లాస్ట్ వీక్లో చేసింది నేను కూడా చేయకపోతే సోనియా ఫీల్ అవుద్ది అన్నట్టుగా చేసావు నువ్వు. నువ్వు చాలా అంటే చాలా కన్నింగ్ గేమ్ ఆడుతున్నావు నిఖిల్. ఇప్పుడు దాకా నిన్ను చాలా పాజిటివ్ యాంగిల్లో మాట్లాడాను నీ గురించి, ఈ రోజు నుంచి నువ్వు నా దృష్టిలో నెగిటివ్ అయిపోయావు, ఖచ్చితంగా కంప్లీట్గా నెగిటివ్ అయిపోయావు. నీకు ఇంకా బడిత పూజ ఉంటుంది, ఈ కాడి నుంచి ప్రతిరోజు నిన్ను వేసుకుంటాకి నేను రెడీగా ఉంటాను. నిన్ను, సోనియాని, పృథ్వీ గారిని, మేము ముగ్గురు కూడా వైల్డ్ కార్డ్స్ వస్తున్నాయి. ఆల్రెడీ ఆల్రెడీ రెండు క్రాక్ చేసినట్టున్నారు. టెన్ వైల్డ్ కార్డ్స్ ఉన్నాయి. టెన్ వైల్డ్ కార్డ్స్లో మీ ముగ్గురిని కూడా వైల్డ్ కార్డ్స్ లోపలికి వస్తాయి, మీ ముగ్గురు బయటకు పోతారు. ఖచ్చితంగా ఇదే జరిగేది. ఈ రోజు ప్రోమో చూస్తుంటే నాకైతే మణికంఠను కార్నర్ చేసి ప్రతి ఒక్కరు కూడా టార్గెట్ చేశారు. మీ ఎక్స్పెషల్లీ మీ టీంలో పర్సన్నే మీరే టార్గెట్ చేశారు. అంటే మీరు ఆల్రెడీ మాట్లాడుకున్నారు నిన్న కూడా, సాక్రిఫైస్ చేసి మన దాంట్లోకి వచ్చాడు ఆయన ఆడుకోవాలని. సరే ఆడుకోండి, మేము మీతో ఆడుకుంటాం, మీరు మణికంఠతో ఆడుకుంటే మేము మీ ముగ్గురితో ఆడుకుంటాం. కాబట్టి ఓటింగ్ ఎవరికి బజ్ ఎక్కువ వస్తుందో చూద్దురు కానీ. ఓకే.